ఏపీలో ఇప్పుడు అన్ని పార్టీల్లోనూ సీట్ల రాజకీయం హాట్ హాట్ గా నడుస్తోంది. ఇప్పటి వరకు కేవలం వైసీపీలో మాత్రమే ఉన్న ఈ సమస్య ఇప్పుడు టీడీపీలో సైతం తలెత్తుతోంది. 30 ఏళ్ల రాజకీయ నేపథ్యం, పార్టీలో తిరుగులేని పట్టు, మంత్రిగా చీఫ్ విప్ గా పనిచేసిన ఆ టీడీపీ నేతకు ఇప్పుడు పార్టీలో ఎదురుగాలి వీస్తోంది. ఆ సీనియర్ నేతను తప్పించాల్సిందేనంటూ సొంత నియోజకవర్గంలోని ద్వితీయ శ్రేణి నేతలు నానాయాగి చేస్తున్నారు. ఇన్నాళ్లు తన వెంటే తిరిగిన వారు వ్యతిరేక బావుటా ఎగరవేయడంతో ఆ సీనియర్ నేతకు టెన్షన్ పట్టుకుంది. ఇంతకీ ఆ నేతెవరో తెలుసా? ఆయన మరెవరో కాదు, ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన సీనియర్ నేత, మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి. puttaparthi నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్న రఘునాథరెడ్డిని పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. దీంతో వచ్చే ఎన్నికల్లో టికెట్ దక్కించుకోవడం రఘునాథరెడ్డికి సవాల్గా మారింది. ఆర్థికంగా పల్లె రఘునాథరెడ్డి వంటి నేత స్థానికంగా టీడీపీలో లేకపోయినప్పటికీ యువతకు అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో పార్టీ కూడా ప్రత్యామ్నాయం కోసం వెతుకుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో దాదాపు 30 ఏళ్లుగా రాజకీయాలు చేస్తున్న రఘునాథరెడ్డి ఎన్నడూ లేనట్లు ప్రస్తుతం టికెట్ వస్తుందో రాదో అన్న సందిగ్ధతను ఎదుర్కోవడం రాజకీయంగా విస్తృత చర్చకు దారితీస్తోంది. యువతకు అవకాశాల పేరిట అధిష్టానం మాజీ మంత్రిని తప్పిస్తుందా? తప్పిస్తే ఎవరికి అవకాశం ఇస్తుందన్నదే హాట్ టాపిక్ గా మారింది. అసంతృప్తులు, అసమ్మతులను దారికి తీసుకుని వస్తే రఘునాథరెడ్డికి లైన్ క్లియర్ అయినట్టేనా, లేక అధిష్టానం మదిలో మరో ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అన్నది కొద్ది రోజుల్లో తేలిపోనుంది.